Sushmita event planners birthday ఫంక్షన్లకు, శుభకార్యాలకు, ప్రారంభోత్సవాలకు balloon decoration, flower decoration, vehicle decoration చేయబడును. మీ కుటుంబంలోనే జరిగే అన్ని శుభకార్యాలకు ఫోటోషూట్, ఆర్కెస్ట్రా చేయబడును. మీరు చేసే వ్యాపారాలకు సంబంధించి వాయిస్ యాడ్స్, వీడియో యాడ్స్ చేయబడును. వివరాలకు సంప్రదించండి సుష్మిత ఈవెంట్ ఆర్గనైజర్, బడుగు జయాకర్, double nine double six two five double six zero nine, Proddatur.
నా పేరు నరేష్, వావ్ కిడ్స్ చైర్మన్ కరెస్పాండెంట్. సో మేము వావ్ కిడ్స్ అనే స్కూల్ని ప్రొద్దుటూరులో ఈరోజు ఓపెన్ చేశాము. మాకు ప్రొద్దుటూరులో ప్లే స్కూల్ అనేది ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయి ఉన్నా కూడా ఒక డిఫరెంట్ థాట్తో స్కూల్ ఎన్విరాన్మెంట్ పిల్లలకు ప్రొవైడ్ చేయాలి. కంప్లీట్గా ఒక sophisticated A C environment plus ground గ్రీనరీతో ఉండాలి. ప్రతిదీ ఇంట్లో ప్రతి ఇప్పుడు మీరు ఊర్లో ఏ స్కూల్ చూసుకున్నా కూడా చిన్న హౌస్లో పెట్టేసుకొని కిచ్ ఇవన్నీ కొద్దిగా డిఫరెంట్ ఎన్విరాన్మెంట్తో మేము రావాలనేసి ఉద్దేశంతో ఈరోజు వచ్చాము. సో మే- మేము సిక్స్ థౌజండ్ ఎస్ఎఫ్టి. ఓకే, సో ఒక లగ్జరియస్ ఎన్విరాన్మెంట్ తీసుకురావాలి ప్రొద్దుటూరులో ప్లే స్కూల్ అనేసి ఎస్టాబ్లిష్ చేశాము. సో మా ఎఫర్ట్స్కి మేము అనుకున్న బడ్జెట్కి రీచ్ కాలేకపోయినా మేము we went far away what we planned earlier. ఇంత మంచి సపోర్ట్ ఇచ్చిన నాకు ఇంత మంచి సపోర్ట్ ఇచ్చిన నా ఫ్యామిలీ మెంబర్స్ కానీ, నా ఫ్రెండ్స్ కానీ, మీడియా మీడియా పర్సన్స్ కానీ, I'm really thankful so much, and I request all the parents to visit our campus and see and then take your decision where we are and what environment, what luxurious environment we provided here. Thank you.
So wow kids అనేది ఒక ఐఐటి కరికులం చదివిన కపుల్ ఎస్టాబ్లిష్ చేశారు. So if you see the syllabus of Wow Kids franchise, it is completely based on their thoughts. ఎట్లా ఉంటే బాగుంటుంది, ఇది ఫౌండేషన్స్కి కానీ లేకపోతే పిల్లలకి యాక్టివిటీస్ చేయించడంలో ఎట్లుంటే బాగుంటుంది అనేసి వాళ్ళు డిజైన్ చేశారు. ప్రతి ప్రోగ్రామ్ వాళ్ళు ఐఐటియన్స్ దగ్గర ఉండి డిజైన్ చేసి మాకు ఇచ్చారు. So we are very proud to bring Wow Kids. Kadapa డిస్టిక్లో ఎక్కడా లేదు, రాయలసీమలో this is the second campus. First we have Anantapur and second ప్రొద్దుటూరులో ఉంది. So I'm very delighted to bring this campus to Proddatur. And coming to our teaching staff, so teaching స్టాఫ్కి వచ్చేసరికి మాకు ఓన్ మా సిస్టర్స్ ఇద్దరు ఉన్నారు. So they are having ten years of experience in Sri Chaitanya. వాళ్ళు వచ్చేసి కంప్లీట్గా, so it it is like our own business running. We are not dependent, ఎవరి మీద డిపెండెంట్ లేకుండా. సో ఏ కిడ్ అయినా ఏ ఏం జరిగినా కూడా మా own responsibility. So it is our own responsibility మేము డెలివర్ చేయడంలో. So we have a very enriched and experienced staff here, will take care, and we have luxurious play school, I mean play area outside, and we have a play play room uh, where it is a uh, almost four hundred S F T ఉంది. So all are uh, completely with the A C A C enriched campus. So the fees are also very affordable. You come visit to our campus and then you decide what we have provided and what we have delivered.
Transport సౌకర్యం.
So transport సౌకర్యం కూడా ఉందండి. So we have we have transport also. We have we have provided, I mean, we have vans which is covering all all over Proddatur.